జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్ని. కొన్ని నియోజకవర్గాలలో కొందరు కొందరు రెండు కాన్స్టిట్యున్సీ గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకటి పాలకుర్తి, రెండోది వర్ధన్నపేట. తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు ఊహించని విధంగా ఈ యొక్క నియోజకవర్గాల్లో బలమైన నాయకుల్ని ఓటమిని రుచి చూపించిన కొందరు నాయకులు ఉన్నారు. వర్ధన్నపేట పరంగా చూసుకుంటే కేఆర్ నాగరాజు గారు, ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా బంపర్ మెజారిటీతోటి ఆయన గెలవడం జరిగింది. పాలకుర్తి విషయంలో చూసుకుంటే పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా యశస్విని రెడ్డి గారు, వారు కూడా బ్రహ్మాండంగా మెజారిటీతోటి గెలవడం జరిగింది. వీళ్ళని పరిపాలించండి అని ప్రజలు వీరికి పూర్తి స్థాయిలో ఆదేశం ఇచ్చినప్పటికీ ఈరోజు పరిపాలన బదులు ప్రతిపక్ష నాయకుల్ని ప్రతిరోజు తలుచుకుంటున్నారు. ఈ వ్యవహారం ఎట్లా ఉంది అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే పరిపాలించమని, గ్యారంటీలు ఇవ్వమని, ఆ యొక్క ఆడిన వాగ్దానికి తగ్గట్టు ప్రజల్ని పరిపాలించమని ప్రజలు అతన్ని కోరుతూ ఉంటే అతను కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ కేసీఆర్ లేచిన కేసీఆర్ పడుకున్న కేసీఆర్ అన్నట్టుగానే ఈ రెండు నియోజకవర్గంలో పలుమార్లు పలు పుకార్లుగా వినబడుతున్న ముచ్చట ఏంది అంటే Errabelli Dayakar Rao ఏమైనా Errabelli Dayakar Rao గారే మా నియోజకవర్గంలో తిరగొద్దు, నా జెండా నా ఎజెండా నా ట్రిగరు అంత Errabelli Dayakar Rao అని ప్రజెంట్ ఉన్న కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్న ముచ్చట్లు జరుగుతూ ఉన్నాయి. నిజానికి ఏం జరిగిందంటే ఒక్కసారి ఈ వీడియో చూసుకోండి.
ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఆయన పెత్తనం ఏందని నేను మీడియా ద్వారా మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకసారి బీఆర్ఎస్ నాయకులు కూడా ఆలోచించండి. పెత్తనం ఇంకా దొరల పెత్తనమే నడుస్తుంది ఇక్కడ.
ఇప్పుడు కేఆర్ నాగరాజు గారు ఏమన్నారంటే, నా సెగ్మెంట్లో నీ పెత్తనమేంది ఖబర్దార్ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఇంకో ముచ్చట ఏమన్నాడు, బీఆర్ఎస్లో దళితులు లేరా, ఇంకా దళితులను అణగదొక్కుడేనా అనుకుంటూ ఇంకొక మాట మాట్లాడారు. పాలకుర్తిలో ఓడిపోయిన ఎర్రబెల్లి దయాకర్ రావు మతి భ్రమించి ఏమి చేయాలో తోచక వర్ధన్నపేటలో తిరుగుతున్నాడని ఒక మాట చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ రెండు మాటల గురించి మనం ప్రస్తావించుకోవాలి. అసలు కేఆర్ నాగరాజు గారు తన రాజకీయ భవిష్యత్తు ఈ సంవత్సరం నుంచి అంటే ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నికల మధ్య నుంచే రాజకీయ భవిష్యత్తు మొదలయ్యింది. ఆ భవిష్యత్తులోని ఆయన ఆడిన వాగ్దానాలు, ఆయన చెప్పిన మాటలు అంతా ఇంత కాదు. రేవంత్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ హామీలతోటి ఆరు గ్యారెంటీలతోటి ఆయన చెప్తే దానిని మించి చెప్పిన నాయకుడు మన కేఆర్ నాగరాజు గారు, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. వీళ్ళిద్దరూ నోటికి అంటే వీళ్ళకు గుర్తులేని వాటిని కూడా వాళ్ళు అన్ని పథకాలు చెప్పేసిర్రు, కానీ ఇప్పుడు ఒక్కటి మాట్లాడమంటే కూడా దాని గురించి ప్రస్తావన చేయరు. ఇప్పుడు వాళ్ళకు ఒకటే ఒక టార్గెట్గా ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రమే అవపడుతున్న తీరు అవుపిస్తూ ఉంది. నిజానికి ప్రజల్ని పరిపాలించాలి కానీ వీళ్ళు ప్రతిపక్షం మీద పాట పాడుతూ ఉన్నారు. చూడండి ఏమంటున్నాడు, బీఆర్ఎస్లో దళితులు లేరా అంటే కేఆర్ నాగరాజు గారు ఇప్పుడు మాట్లాడారు కదా, అదే ముచ్చట పరంగా నేను మాట్లాడదలుచుకున్నాను. ఏంటంటే దళితులు లేరా అంటే నేను ఒక కరాటే మాస్టర్గా గతంలో ఒక ఆరు నెలల కింద ఇదే కేఆర్ నాగరాజ్ దగ్గరికి ఒక అబ్బాయి టేకుల తండ, వర్ధన్నపేట నియోజకవర్గం దగ్గరలో ఉన్న లేబర్తి గ్రామం టేకుల తండ అనే చిన్న తండాల ఆ యొక్క నా స్టూడెంట్ భూక్య రాహుల్ అనే వ్యక్తి మన తెలంగాణ నుంచి అసోసియేషన్ కరాటే అసోసియేషన్ గేమ్కి ముంబైకి సెలెక్ట్ అయితే ఒక ఇరవై వేల రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేయలేని మన గౌరవనీయ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఒక స్పోర్ట్స్ పర్సన్ని చెప్పుకుంటూ స్పోర్ట్స్ పర్సన్లు ఎవరు ఈ వర్ధన్నపేట కాడికి ఎవరు ప్రయత్నించినా కూడా వారిని ఆర్థికంగా ఆదుకుంటా అని
నా యొక్క ఫోకస్ అంతా విద్య, వైద్యం, రైతుల పైన పక్షాన ఉంటుందని చెప్పాను.
ఆ యొక్క ఎమ్మెల్యే చెప్పిన విషయాన్ని మనం విన్నాం ఎన్నికల ప్రచారం అప్పుడు. ఇప్పుడు చూస్తే మాత్రము ఒక అబ్బాయిని దగ్గరకు పంపిస్తే ఆ యొక్క రాహుల్ అనే వ్యక్తి, వాళ్ళ తండ్రి పేరు చిరంజీవి, హ్యాండిక్యాప్డ్, ఆయనను చూసి కూడా ఒక ఇరవై వేల రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేయలేని ఒక గొప్ప ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు, వర్ధన్నపేట శాసనసభ్యులు. ఈయన ఇప్పుడు దళితుల గురించి మాట్లాడుతున్నారు. ఒక బంజారా బిడ్డని దగ్గర తీసుకొని డబ్బులు ఇయ్యని ఆర్థికంగా ఆదుకొని ఈ యొక్క కేఆర్ నాగరాజు గారు దళితుల గురించి మాట్లాడే అర్హత అనేది లేదు. రెండోది ఏమంటున్నారంటే, పాలకుర్తిలో ఓడిపోయి ఎర్రబెల్లి దయాకర్రావు గారు వర్ధన్నపేటలో మతి భ్రమించి తిరుగుతూ ఉన్నాడు అనుకుంటూ మాట్లాడాడు. దీనికి కూడా నేను సమాధానం ఇవ్వదలుచుకుంటున్నా. ఏంటంటే కేఆర్ నాగరాజు గారు, మీరు ఏవైతే ఇప్పుడు ప్రచారానికని ఆ రోజుల్లో హన్మకొండ నుంచి మీరు వచ్చే దారిలో మామునూరు కావచ్చు, మీరు తిరిగే వరంగల్ కావచ్చు, మీరు తిరిగే హన్మకొండ కావచ్చు, అక్కడి నుంచి వచ్చే ఐలోని కావచ్చు, బొల్లికుంట కాలేజ్ రోడ్లే కావచ్చు, ఐలోని రోడ్లే కావచ్చు, అక్కడి నుంచి వచ్చే ఉప్పరపల్లి రూటే కావచ్చు, ఈ విధంగా ముందుకొస్తే వర్ధన్నపేట, వర్ధన్నపేట నుంచి పర్వతగిరి, పర్వతగిరి నుంచి రోలాకల్, రోలాకల్ నుంచి నెల్లబల్లి, నెల్లబల్లి నుంచి మీరు తిరిగే ప్రచారాలు చేస్తే అన్నారము, లేబర్తి, టేకుల తండ, అదేవిధంగా రాయపర్తి, పర్వతగిరి, పర్వతగిరి చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లలో తండాల్లో మీరు ఏవైతే ప్రచారానికి వెళ్ళారో ఆ అడుగడుగున మీ కారు తిరుగుతున్న టైరు కింద రోడ్డు కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారు వేయించారు. ఇది మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రతిదీ బొడ్రాయి దగ్గరికి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశారు చూడండి, ఆ బొడ్రాయిలు కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారు అందులో సగం స్పాన్సర్ ఇచ్చిన ఆ బొడ్రాయిలే. మీరు ఈరోజు ఏవైతే దళిత అంబేద్కర్ బొమ్మల స్టాచ్యూలకు మీరు విగ్రహాలకు దండలేస్తా ఉన్నారో అవి కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారి హయాంలోనే అవి అభివృద్ధిలోకి వచ్చాయి. ఇది మీరు ఒకటి గమనించాలి. ఇంకొకటి ఏంటంటే పొలాలు ఎండిపోతున్నాయి. వర్ధన్నపేట నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ ఎండిపోతున్న సమయంలో ఎర్రబెల్లి దయాకర్రావు గారు నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఫోన్ చేసి ఏమన్నారంటే, నియోజకవర్గ రైతులు ఇబ్బంది పడతా ఉంటే నీళ్ళని మొర్రో అనుకుంటూ ప్రజలు ఏడుస్తూ ఉంటే దానిపైన ఈ నాగరాజు గారు స్పందించలేదు. కానీ మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు తన నియోజకవర్గం కాకుండా ఈ నియోజకవర్గాన్ని నేనే ఆదుకుంటా అని ముందుకొచ్చి ఆ నియోజకవర్గం దగ్గరలో ఉన్న వర్ధన్నపేటకు దగ్గరలో ఉన్న ఇల్లందా అనే గ్రామంలో అక్కడ ఒక ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంది. ఎస్ఆర్ఎస్పి రెండు వందల ఎనభై రెండు. ఇది నేను చెప్పుడు కన్నా ఆయన చెప్తేనే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
అన్నా.
చిన్న రిక్వెస్ట్ అన్న, ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది, S R S P two two eighty two.
ఆ, ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఆ, ఓకే సార్.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే ఆ, మరి ఎస్ఆర్ఎస్పి నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్న ఇట్లా ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
నేను ఒకసారి ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తున్నారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఈ ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు రావడానికి ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడి ఆకేరు వాగులో పడి ఇరవై గ్రామాలకు ఎండిపోతున్న పొలాలకు నీళ్లు అందిస్తాడు. ఎవరు? ఈ యొక్క ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఒక్క ఫోన్ కాల్ చేయడంతో ఆ వారం మొత్తం ఎండాకాలంలో పొలాలు మొత్తం ఎండిపోయినాయి. ఇల్లంద నుంచి రోలాకల్ పోయే రూటు, ఆ రోలాకల్ దగ్గరలో వస్తూ ఉంటే మనకు రైట్ సైడ్ పొలాలు ఉంటాయి, దగ్గర దగ్గర వంద ఎకరాల దాకా పొలాలు ఉంటాయి. ఆ పొలాలన్నీ ఎండిపోయిన సిచ్యువేషన్. KR Nagaraju గారు దానిపైన స్పందించలేదు, బయటికి కూడా రాలేదు. అక్కడ ఇరవై ఎకరాలు ఎండిపోయే సమయంలో ఒక్క ఫోన్ కాల్ చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఆకేరు వాగుల వారం రోజుల పాటు ఎండిపోయిన వాగులో కూడా మళ్ళీ ఎండిపోతున్న పొలానికి నీళ్లు అందించేలా చేసిండు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మాత్రమే. మళ్ళీ ఆయన గురించి నా నియోజకవర్గంలో తిరగద్దు అనుకుంటూ ఈయన చెప్తా ఉన్నాడు. అంటే ఎట్లా ఉందంటే, వీళ్ళని పరిపాలించమని ప్రజలు ఓటేసి గెలిపిస్తే మీరు మా నియోజకవర్గంలో తిరగొద్దు, మీ నియోజకవర్గంలో స్థానిక ఎన్నికలపైన కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి నడిపిస్తున్నారంటే సమస్యల పరంగా యూట్యూబ్ ఛానల్ బరాబర్ పనిచేస్తాయి, బరాబర్ పనిచేస్తాయి. రేపు మీరు అధికారం తప్పిపోయినా కూడా బరాబర్ అది యూట్యూబ్ ఛానల్ పనిచేస్తాయి. అక్కడ దాకెందుకు? కేసీఆర్ గారు రజతోత్సవ సభ పెట్టినప్పుడు KR Nagaraju గారేమో తమ సొంత నియోజకవర్గంలో ఎండిపోయిన పొలాల మీద సోయలేదు, కానీ అక్కడ సభ దగ్గరలో పెట్టిన చిన్న కాలువ కూడిపోయింది. అక్కడ నీళ్లు రాష్ట్రానికి కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్ళ చిన్న కాలువలో ఇరుక్కుపోయింది అనుకుంటాడు దుష్ప్రచారానికి KR Nagaraju గారు అధిష్టానం చెప్తే పోయి అక్కడ సందర్శించిన వ్యవహారం మనం చూసింది. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రము KR Nagaraju గారు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి మీద ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడము, యశస్విని రెడ్డి గారు, ఝాన్సీ రెడ్డి గారు పదవిలో లేకున్నా కూడా ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసుడు, మీకు ప్రజలు సంపూర్ణమైన అధికారం ఇచ్చారు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే నా సెగ్మెంట్లో నీ పెత్తనం ఏందంటున్నాడు. పెత్తనం అంటే మీరు అధికారం లేరా? మీ చేతిలో పవర్స్ లేవా? మీరు ప్రజల్ని పరిపాలించే ఆ యొక్క పగ్గాలని మీ చేతిలో ఉన్నాయి కదా. మరి మీరు పరిపాలించాల్సింది పోయి మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని ఏదో రేవంత్ రెడ్డి కేసీఆర్ తెలుసుకున్నట్టు కేసీఆర్ తెలుసుకున్నట్టు మీరు మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని తలుచుకున్నాడు నవ్వుతారు మీ కార్యకర్తలే. నిజానికి ఈ కాంగ్రెస్ కార్యకర్తలు నిజానికి నవ్వుకుంటారు. ఎందుకంటే మీరు ఒక్కటేసారి అధికారంలోకి వచ్చారు, ఒకటేసారి మీరు కొన్ని నియోజకవర్గాలు ప్రచారం చేయకుండా కూడా మీరు అధికారంలోకి వచ్చారంటే ఒకసారి అర్థం చేసుకోండి ఆ యొక్క గాలి ఎటు నుంచి ఎటు తిరిగిందో. అయినా కూడా ఈరోజు మళ్ళీ మీరు ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఒకసారి నిలబడితే ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు చెప్తున్న ముచ్చట. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా, ఇప్పుడంటే రావు, ఒకవేళ వస్తే ఒకవేళ వస్తే మాత్రము ఎట్టి పరిస్థితుల బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎర్రబెల్లి దయాకర్ రావు ఖచ్చితంగా వర్ధన్నపేట వర్ధన్నపేట కావచ్చు, పాలకుర్తిలో కావచ్చు, మీరు వద్దన్నా మీరు రోడ్ల పట్టి ప్రచారం చేసినా కూడా ఇక్కడ ప్రజలందరూ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కోరుకునేటోళ్ళు కానీ మిమ్మల్ని కోరుకునేటోళ్ళు కాదు. ఎందుకంటే ఆ సర్వేలు పూర్తి స్థాయిలో మేము చేసిందే, ఎర్రబెల్లి దయాకర్ రావు కోసం చేయలేదు. ప్రజల నాడు ఏ విధంగా ఉంది, ప్రజల యొక్క ఆందోళన ఏ విధంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పువ్వులు ఆరు కాయల వ్యవహారాలు అందుతున్నాయా లేదా అనే దాని గురించి అడగడానికి పోతే ఒక్కరు కూడా మిమ్మల్ని ఆదరించలేని పరిస్థితి. ఇది ప్రజల్లో ఉన్న మీ యొక్క నాడి. ఏవైతే పాలగుర్తి ఏదైతే వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఉన్నారో ఇక వీళ్ళ గురించి చెప్పనవసరంలా. అక్కడ కొడంగల్లో రేవంత్ రెడ్డి యొక్క పేరు ఎంత బదనామవుతుందో ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా యశస్విని రెడ్డి గారి పేరును అదేవిధంగా కేఆర్ నాగరాజ్ పేరు కూడా అదేవిధంగా బదనాం అవుతుంది. నేను చెప్తున్నా, మీకు లేక లేక అధికారం వచ్చింది, మీరు బ్రహ్మాండంగా పరిపాలించుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా మీరే ఉండేటట్టు చూసుకోండి. ఎవరు వద్దుంటున్నారు? మీరు ఇప్పుడు పరిపాలించాల్సింది పోయి పొద్దున లేస్తే ఎర్రబెల్లి దయాకర్రావు, పడుకున్న ఎర్రబెల్లి దయాకర్రావు, ఇదేదో బాగుంది. పైన అధిష్టానం పెద్దలు కేసీఆర్ అంటుంటే ఇక్కడ కింద కూడా అదే విధంగా విషయం సాగుతూ ఉంది. మిత్రులారా, దయచేసి నిజం తెలుసుకోండి. ఇక్కడ పార్టీ పరంగా వర్ధన్నపేట పార్టీ పరంగా ఎర్రబెల్లి దయాకర్రావు గారు చూసుకున్నారు. రాబోయే రోజులు అక్కడ ఇక్కడ నిలబడితే ఎవ్వరు ఊహించని విధంగా ఆయన బంపర్ మెజారిటీ కొడతారు. అతను భవిష్యత్తు రాజకీయం మొదలయ్యింది వర్ధన్నపేట నుంచి. కాబట్టి మీకు ఒకటి చెప్పుడు మర్చిపోయినా, మీరు ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు చూస్తూ ఉన్నారో వర్ధన్నపేటలో అవన్నీ తలపెట్టింది ఓన్లీ దయాకర్రావు గారు మాత్రమే. మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏవైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో, ఎర్రబెల్లి దయాకర్రావు ఖబర్దార్ అంటున్నారో, మీరు ఏం చేస్తున్నా, మీరు పార్టీ ఆఫీసుల్లో కూర్చున్నా, రోడ్ల పంట తిరిగినా, రైతుల్ని అడుగునా కూడా ఈ యొక్క అన్నిటికీ ప్రాణం పోసింది కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారికి. ఇది గుర్తుపెట్టుకొని మీరు అనవసరంగా మీరు ఆయనను మీ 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 యొక్క నోటితో ఆయనను హైలైట్ చేస్తున్నారు. ఎట్లా తెలుసా, మా వల్ల కావట్లేదు, ఎర్రబెల్లి దయాకర్రావు తిరుగుతా అంటే మాకు భయం అనిపిస్తూ ఉంది, మాకు భయం అనిపిస్తూ ఉంది అనుకుంటూ మీకు మీరు మీ భయాన్ని ఈ యొక్క తెలంగాణ సమాజాన్ని మీరు పరిచయం చేసుకుంటున్నారు. ఆయన వరుసగా ఆరుసార్లు గెలిచిన అధినేత, రాజకీయాల్లో ఏకఛత్రాధిపత్యం తిప్పిన నాయకుడు. ఆయన ఒక్కసారి ఆ నియోజకవర్గాలకు గెలిస్తే ఆ నియోజకవర్గ భవిష్యత్తునే మార్చేసే మహానుభావుడని ప్రజలు మాట్లాడుకుంటారు ఇప్పటిదాకా. ఈ కాంగ్రెస్ వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీని, నిజానికి బీఆర్ఎస్ పార్టీని వారి యొక్క పేరు ప్రఖ్యాతల్ని ముందుకు పెంచడానికే ఉన్నట్టుంది. ఎట్లా ఉంది తెలుసా వ్యవహారం అంతా వ్యవహారం అంతా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క మెయిన్ మెయిన్ నాయకులు అటు కేసీఆర్ గారు, ఇటు ఎర్రబెల్లి దయాకర్రావు గారిని వీరి యొక్క కార్యకర్తల లెక్క వీళ్ళే పనిచేస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క పేరు, వారి యొక్క క్యాంపెయినింగ్ వీళ్ళే చేస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే వీళ్ళ గురించి వీళ్ళు డప్పు కొట్టుకుంటలేరు. ఏం చేసినా కూడా అక్కడ కేసీఆర్, ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు అన్నట్టుగా వ్యవహారం మనకు అవపడతా ఉంది. వాళ్ళ పేరు తెలుసుకోకుంటే వీళ్ళకి నిద్రే రాదు నిజానికి. ఎందుకో తెలుసా, వాళ్ళ పేరు తలుచుకుంటేనే వీళ్ళకి ఫేమస్. అంటే వీళ్ళు గుర్తింపు లేనోళ్ళు కదా, ప్రజల్లో గుర్తింపు లేదు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గుర్తింపు లేకున్నా కూడా వాళ్ళ పేరు తలుచుకొని ఫేమస్ అయిపోదామనే ఆలోచనలో వీళ్ళున్నారబ్బా. ఇట్లా ఉంది వ్యవహారం. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకున్న వ్యూహాలు ఏముండవు. రాబోయే రోజుల్లో అది ప్రజలే డిసైడ్ చేస్తారు. నేను చేసిన గ్రౌండ్ రిపోర్ట్ కాడికి చెప్తున్నా, రాబోయే రోజుల్లో పాలగుర్తే కావచ్చు, రాబోయే రోజుల్లో వర్ధన్నపేటే కావచ్చు, సమరశంఖం మోగబోతుంది, కురుక్షేత్ర యుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎర్రబెల్లి దయాకర్రావు గారే గ్రాండ్గా గ్రేట్గా ఎర్రబెల్లి దయాకర్రావు భారీ మెజారిటీ గెలిచే అవకాశం ఉంది. ఇది నేను చెప్పే ముచ్చట కాదు, తెలంగాణ రాష్ట్ర సమాజం బల్ల గుద్ది చెప్తున్న విషయం ఇది.